నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. దేశంలో అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గం మల్కాజ్గిరి, మినీ ఇండియా కూడా పేరుంటుంది. కానీ ఎన్నికలు జరిగిన ప్రతిసారి మార్పును కోరుకుంటుంది మల్కాజ్గిరి నియోజకవర్గం. 2008లో డీలిమిటేషన్లో భాగంగా మల్కాజ్గిరి కొత్త పార్లమెంట్ నియోజకవర్గంగా కూడా పురుడు పోసుకుంది. అప్పటి నుంచి జరుగుతున్నటువంటి ఎన్నికల్లో ప్రజలు మార్పును ఆశిస్తూ కొత్త వారిని గెలిపిస్తూ పార్లమెంటు పంపుతున్నటువంటి సాంప్రదాయం ఇక్కడ కనిపిస్తుంది. 2009 పార్లమెంట్ ఎన్నికల్లో Congress పార్టీ నుంచి సర్వే సత్యనారాయణ దాదాపుగా 93,226 ఓట్లతో ఆయన విజయం సాధించారు. ఇక 2014లో టీడీపీ నుంచి పోటీ చేసినటువంటి చామకూర మల్లారెడ్డిని 28,371 ఓట్లతో గెలుపొందించారు. అట్లాగే 2019 ఎన్నికల్లో ప్రస్తుతం సీఎంగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి Congress పార్టీ నుంచి పోటీ చేసి 10,919 ఓట్ల మెజార్టీతో విజయం సాధించారు. పార్లమెంట్లోకి అడుగుపెట్టారు. అక్కడే రేవంత్ రెడ్డి దశ దిశ మారిందని చెప్పుకోవాలి. సో తాజా ఎన్నికల్లో బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి ఈటల రాజేందర్ దాదాపుగా గత ఎన్నడూ లేనటువంటి మెజారిటీ 3,91,475 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. అయితే ఈ ఎన్నికల్లో ఎప్పుడూ ఒకే పార్టీకే మద్దతు తెలపకుండా ప్రజలు తమ సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ కొత్త అభ్యర్థికి జై కొడుతూ ఉన్నారు. అదే ఇవాళ అదే సాంప్రదాయాన్ని మల్కాజ్గిరి ఓటర్లు మరోసారి ప్రూవ్ చేసుకున్నారు. అదే ఇవాళ కొనసాగిస్తున్నారు. అయితే ఇక్కడ తాజాగా కొసమేరపు ఏంటంటే ఉప్పల్ నియోజకవర్గం సంబంధించినటువంటి ఓట్లు ఆ శాసనసభ సంబంధించినటువంటి వ్యవహారం పోల్చితే లోక్సభ ఎన్నికల్లో పరిస్థితులు పూర్తిగా తలకిందులయ్యాయి ఆ మల్కాజ్గిరి పరిధిలో ఉన్నటువంటి ఉప్పల్లో. ఎందుకంటే గతేడాది డిసెంబర్లో జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మల్కాజ్గిరి పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 6 నియోజకవర్గాలతో పాటుగా ఉప్పల్ నియోజకవర్గంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఆధిక్యత ఇచ్చినటువంటి నగర ఓటర్లు ఆ ఉప్పల్ నియోజకవర్గం వాళ్ళు లోక్సభ ఎన్నికలు వచ్చేసరికి అదే ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే శాసనసభ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి సుమారుగా 50,000 మెజారిటీ కట్టబెట్టి బండారి లక్ష్మారెడ్డి ఎమ్మెల్యేగా గెలిపిస్తే నేడు లోక్సభ ఎన్నికల్లో అదే ఓటర్లు బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు ఒక్క ఉప్పల్ నియోజకవర్గంలోనే 53,325 ఓట్లు మెజారిటీ ఇచ్చినటువంటి పరిస్థితి. అంటే ఓటరు ఎంత మేర స్వింగ్ అయ్యారు, మోదీ వేవ్ అనుకోండి, లేదంటే Congress పార్టీ పైన స్థానికంగా ఉన్నటువంటి అనేక ఈక్వేషన్స్ అన్ని కూడా పనిచేసి వాళ్ళ ఓటరు మారినటువంటి పరిస్థితి, మూడ్ చేంజ్ చేసుకున్నటువంటి పరిస్థితి. అంటే ఓటర్లు శాసనసభ ఎన్నికల్లో స్థానిక అంశాలకు ప్రాధాన్యత ఇచ్చి బీఆర్ఎస్ను గెలిపిస్తే లోక్సభ ఎన్నికలకు వచ్చేసరికి ప్రధాని నరేంద్ర మోదీ ప్రభావానికి లోనై జాతీయ అంశాలనే ఎజెండాగా బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు పట్టం కట్టినటువంటి పరిస్థితి. మరోవైపు లోక్సభ ఎన్నికల్లో గులాబీ ఓట్లన్నీ కూడా కమలం వైపు మొగ్గు చూపాయని కూడా ఇప్పటికే బీఆర్ఎస్ వర్గాలు చెప్తున్నాయి, అట్లాగే విశ్లేషణలు వినిపిస్తున్నాయి. ఇట్లాంటి అనేక సందర్భాల్లో బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ పూర్తిగా బీజేపీ వైపు షిఫ్ట్ అయినటువంటి పరిస్థితి. మరోవైపు ఉప్పల్ అసెంబ్లీ పరిధిలో మొత్తం 5,40,000 ఓట్లకు గాను ఉండగా 2,61,634 ఓట్లు పోలైతే వాటిలో బీజేపీకి 1,30,100 ఓట్లు బీజేపీకి, Congress కు 76,870 ఓట్లు, బీఆర్ఎస్కు 48,954 ఓట్లు వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మల్కాజ్గిరి గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటే మల్కాజ్గిరి పార్లమెంట్ ప్రస్తుతం ఉన్నటువంటి సీఎం రేవంత్ రెడ్డికి సిట్టింగ్ స్థానం.
ఖచ్చితంగా కూడా గెలుపొందాలన్న ఒక లక్ష్యంతో Cm Revanth Reddy, Congress party నాయకులందరూ కూడా చాలా తీవ్రంగా కృషి చేశారు. అక్కడ ఉన్నటువంటి మైనంపల్లి హనుమంతరావు కూడా చాలా కీలకంగా వ్యవహరించారు, పెద్ద ఎత్తున పనిచేశారు. కానీ వాస్తవానికి ఆ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ఆ అందరు ఎమ్మెల్యేలు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులే. కానీ ఇవాళ సీన్ కట్ చేస్తే పార్లమెంట్కి బీజేపీ నేతను పంపించినటువంటి పరిస్థితి, ఆ చరిత్ర ఇవాళ మల్కాజ్గిరిలో క్రియేట్ అయింది. ఎందుకు ఈ విధంగా అయింది, Congress పార్టీ ఏమైనా తప్పు చేసిందా అనే ఒక పెద్ద ఎత్తున విశ్లేషణలు, కొంత పోస్ట్ మార్టం కూడా చేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఈ నియోజకవర్గానికి కూడా అక్కడ షాక్ తగిలింది, ఆయన సొంత జిల్లా మహబూబ్ నగర్ కూడా కొంత షాక్ తగిలింది. ఆ రెండు పార్లమెంట్లు కూడా ఇవాళ బీజేపీ గెలిచినటువంటి పరిస్థితి. ఇక్కడ ఖచ్చితంగా Congress పార్టీ పైన కొంత భిన్న అభిప్రాయం వినిపిస్తుంది. ఖచ్చితంగా క్యాండిడేట్ సెలక్షన్లో Congress పార్టీ కొంత ప్రధానంగా తప్పు చేసింది అనే ఒక వాదన వినిపిస్తుంది. ఆ క్యాండిడేట్ పర్ఫెక్ట్గా ధీటైనటువంటి ఈటలకు ధీటుగా ఉన్నటువంటి క్యాండిడేట్ కాకపోవటమే ఇవాళ Congress పార్టీని కొంత వెనకంజ వేసేలా కూడా, మల్కాజ్గిరిలో ఓటమి చూసేలా కూడా కొంత డ్రైవ్ చేసింది Congress పార్టీ అనే ఒక అభిప్రాయం వినిపిస్తుంది. మరోవైపు ఎటు తిరిగి కొంత అర్బన్ ఓటింగ్లో కొంత Congress పార్టీ పూర్ పర్ఫార్మెన్స్ ఎప్పటి నుంచో ఉంది, దాన్ని ఖచ్చితంగా రీస్టోర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాని దిశగా ఇవాళ పిసిసి అధ్యక్షులు లేకుంటే Congress పార్టీ నాయకులు అందరూ కూడా ఖచ్చితంగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం కూడా లేకపోలేదు. For more videos please watch hashtag.